అంటే అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు కదా, మాజీ మంత్రివర్యులు, పోలీసులకి దొరకకుండా చిక్కకుండా అలా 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 అలాగా మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎందువల్లంటే ఇతని మీద ఈ కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కేసు పెట్టింది. ప్రసన్న కుమార్ రెడ్డి మీద కూడా కేసు పెడుతూ అదే సమయంలో ఇతను కూడా నా పరువు నష్టం, నాకు ప్రెస్టేజ్ భంగం వచ్చేలాగా మాట్లాడాడు అని చెప్పేసి ఇతని మీద కూడా ఒక కేసు పెట్టింది. అయితే ఇతని కోసం పోలీసులు ఎత్తుంటే ఇతను దొరకట్లేదు. కారణం ఏంటంటే ప్రశాంత్ రెడ్డి కేసు కోసం అరెస్ట్ అరెస్టుకి దాక్కోవట్లేదు ఇతను. ఎందుకు దాక్కుంటున్నాడంటే ప్రశాంత్ రెడ్డి కేసు విషయంలో అరెస్ట్ చేస్తారు, కానీ ఇతను మైనింగ్ బోగస్ మైనింగు మైనింగు కుంభకోణం చాలా ఎక్కువగా ఉంది ఇతను చేసినటువంటి సమయంలో. ఇతని మీద ఆరోపణలు చాలా ఉన్నాయి. దాని గురించి మరి వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేస్తారు, లేనిపోయినన్ని బయటపడిపోతే ఇంకా నన్ను అరెస్ట్లోనే ఉంచేస్తానని భయపడిపోయి అజ్ఞాతం.